నెక్స్ట్, కొరియర్ల పేరుతో సైబర్ వల, భయంతో ఠాణాకు పరుగులు తీస్తున్న బాధితులు, అవగాహన కల్పించి భరోసా ఇస్తానన్న పోలీసులు. కంబోడియా దేశం నుంచి సైబర్ కేటుగాళ్లు సాగిస్తున్న మోసాలకు అనేక మంది తమ కష్టార్జితాన్ని పోగొట్టుకుంటున్నారు. నేరేడ్మెట్ ఠాణా పరిధిలో ఉంటున్న పలువురిని ఫెడెక్స్ కొరియర్ పేరుతో భయభ్రాంతులకు గురి చేసి డబ్బులు లాగే ప్రయత్నం చేశారు. అప్పటికే తేరుకున్న పలువురు బాధితులు ఠాణాలో ఫిర్యాదు చేయడంతో పోలీసులు వారికి భరోసా కల్పించారు. మీ పేరుతో డ్రగ్స్ పార్సల్ వచ్చిందంటూ బెదిరింపులు. చూడండి, ఇప్పుడు కొత్తగా ఇది ఫెడెక్స్ కొరియరు మీ పేరు మీద డ్రగ్స్ పార్సల్ వచ్చిందని చెప్పి చెప్పేవారికల్లా ఎవరైనా డ్రగ్స్ మన పేరు మీద వచ్చిందంటే ఎవరైనా భయపడతారు. సో అట్లాంటి కొరియర్లు వస్తున్నాయంటే అట్లాంటి కొరియర్లు ఏమైనా వస్తే మీరు భయపడి వాళ్ళు అడిగిన డబ్బులు ఇవ్వడం అట్లా చేయకుండా నేరుగా పోలీసులని సంప్రదించి అక్కడ కంప్లైంట్ చేయండి. మీ పేరుతో డ్రగ్స్ పార్సల్ వచ్చిందంటూ బెదిరింపులు. నేరేడ్మెట్లో ఉండే శ్రీనివాస్కు మూడు రోజుల క్రితం ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులమని నేరగాళ్లు వీడియో కాల్ చేసి అతని వివరాలు చెప్పారు. ఫెడెక్స్ కొరియర్లో మత్తు పదార్థాలు సరఫరా చేస్తున్నామని, మీపై కేసు నమోదైందంటూ భయాందోళనలకు భయ ఆందోళనకు గురి చేశారు. అతడికి నమ్మకం కలిగేలా ముంబై ముంబై సైబర్ క్రైమ్ పోలీసులు చిరునామున్న నకిలీ ఐడి కార్డుని అతను చరవాణికి పంపారు. అనుమానం వచ్చిన అతడు నేరేడ్మెట్ స్టేషన్కు వెళ్లి సైబర్ క్రైమ్ ఇన్ఛార్జ్ కాంతయ్యకు కలిసి జరిగింది చెప్పాడు. ఆయన క్షుణ్ణంగా పరిశీలించి వారు నిజమైన పోలీసులు కాదని స్పష్టం చేశారు. మరో కేసులో నేరేడ్మెట్లో ఉంటున్న వెంకటేష్ వ్యాపారి వారం క్రితం సైబర్ నేరగాళ్లు ఫోన్ చేసి అతని పేరుతో కొరియర్ వచ్చిందని, తాము కస్టమ్స్ అధికారులమని దాన్ని స్వాధీనం చేసుకుని పరిశీలిస్తే అందులో మాదక ద్రవ్యాలు ఉన్నాయని, మీపై కేసు నమోదు చేస్తున్నామంటూ ఫోన్ చేసి హడావిడి చేశారు. మరుసటి రోజు మీ కేసు క్లోజ్ చేయడానికి మేము సహకరిస్తాం, అందుకు డబ్బులు పంపించాలని మరో నంబర్తో కాల్ చేశారు. ఇదంతా పైసల కోసం జరుగుతున్న ఫ్రాడ్లు. అయినా మీరు ఒకసారి ఆలోచించాలి. మీకు ఏమైనా కాల్స్ వచ్చినా మీరు మీరు కొంచెం మీ తెలివి ఉపయోగించండి. మాకు డ్రగ్స్తో ఏం సంబంధము, మేము ఏమైనా డ్రగ్స్ మేము ఆర్డర్ చేసినామా, లేకపోతే మేము డ్రగ్స్కి ఏమైనా అడిక్ట్ అయినామా, మాకేం భయం అని చెప్పి ఏదైనా ఫోన్లు రాగానే ఇమీడియట్లీ వీడియో కాల్స్ రాగానే మీరు టెన్షన్ పడకండి. కొంచెం తెలివితో పని ఉపయోగించి పోలీసుల సహకారం తీసుకోండి. మరో ఆందోళన చెందిన వెంకటేష్ నేరేడ్మెట్ పోలీసులను ఆశ్రయించాడు. పోలీసులు అతని ఖాతాలో ఉన్న మొత్తం నేరగాళ్లకు కనబడకుండా హోల్డ్లో పెట్టారు. పోలీసు వాళ్ళు మంచిగా హెల్ప్ చేస్తారు, పోలీసు వాళ్ళ హెల్ప్ తీసుకోవాలి. డబ్బులు పోయిన గంటల్లోపే స్పందించాలి సిఐ సందీప్ కుమార్. చూడండి, ఒకవేళ మీరు మీకు తెలియకుండా ఏదైనా కొన్ని బ్యాంకులలోకి వెళ్ళి కూడా ఓటీపీ పంపమంటే ఓటీపీ పంపగానే మన అకౌంట్లోకి వెళ్ళి పైసలు కట్ అవుతాయి. అట్లా ఏమైనా ఎప్పుడన్నా ఏదైనా సంఘటన మీకు జరిగితే ఒక గంట లోపల పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే అవి ఏమైనా రికవర్ చేయడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. డబ్బులు పోయిన గంటల లోపే స్పందించాలి సిఐ సందీప్ కుమార్. గుర్తు తెలియని వ్యక్తుల నుంచి వచ్చిన ఫోన్ కాల్స్ని ఎవరు స్పందించకూడదు. తెలియక ఫోన్ లిఫ్ట్ చేసినా వారు అడిగిన వివరాలు పంపకూడదు. అంతకు మించి నేరగాళ్ళు ఇబ్బంది పెడితే నేరుగా పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయాలి. ఒకవేళ బాధితులు డబ్బు పోగొట్టుకున్న గంట లోపు మాకు ఫిర్యాదు చేస్తే వారి డబ్బులు తిరిగి వచ్చేలా చేస్తాం. స్టేషన్కు రాలేని పక్షంలో వన్ నైన్ త్రీ జీరో నంబర్కు కూడా ఫిర్యాదు చేయొచ్చు. సో పోలీసులు ఇంత మంచి రక్షణ కల్పిస్తున్నారు, అవకాశం ఇస్తున్నారు. సో మీరు టెన్షన్ పడకుండా ఏదైనా జరిగినప్పుడు సమయస్ఫూర్తితోని కొంచెం తెలివి ఉపయోగించి మీరు మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి.